Hello friends, welcome to my YouTube channel CNC Guru Rushikesh. ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది వీడియో, ఎందుకంటే మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మనం కంటవర్ కాల్ ఎట్లా కాల్ చేసాం మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం దాని కింద ఒక సైకిల్ మనకి రాయాలి, దానికి ఒక కింద ఒక సైకిల్ మనకి రాయాలి. ఆ సైకిల్ మనకి ఎట్లా రాస్తారో, సైకిల్ 95 రాయొచ్చు, సైకిల్ 952 రాయొచ్చు. దానికి మనం ఎట్లా రాసుకుంటాం, ఏ ఆప్షన్ పోయి మనం దానికి రాసుకోవాలి, ఇది మనం తెలుసుకుంటాం. ఓకే, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మరి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడానికి మర్చిపోకండి. ఓకే, ఈరోజు మనం తెలుసుకున్నాం ఈ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మనం సైకిల్ 62 మనకి కాల్ అయిపోయింది, కంటవర్ కాల్ మనకి అయిపోయింది. ఓకే, ఆ కంటవర్ కాల్ మనకి ఎట్లా రాసినో దానికి మనకి తెలిసింది. ఇప్పుడు మనకి ఏంటంటే దానికి మళ్ళీ మనకి ఈ రాసిన తర్వాత మనకి ఒక సైకిల్ రాస్తారు. దానిలో మనం డెప్త్ కట్, ఫీడ్, రఫింగ్ చేస్తున్నారా, ఫినిషింగ్ చేస్తున్నారా అది మనకి ఇవ్వాలి. సైకిల్ 952 మనకి ఎట్లా దానికి కాల్ చేయాలి, ఆ దానిలో ఏమేమి ఫిలప్ చేస్తేనే మనకి ఆ సైకిల్ మనకి నడుస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ చేయాలని, ఇక్కడ రాయాలని మనం రావాలంటే సైకిల్ 952 రావాలంటే దానికి మనం ఏ ఆప్షన్ పోవాలి, ఏ ఆప్షన్ మనకి పోవాలి. దానిలో మనకి దీనిలో మనకి హారిజంటల్ సాఫ్ట్ కీలో ఫోర్త్ నెంబర్ సాఫ్ట్ కీ మనకి క్లిక్ చేసుకోవాలి. దీనిలో మనకి కంటోర్ టర్న్ అని ఉంటుంది, దానికి మనకి క్లిక్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి వర్టికల్లో మనకి ఆప్షన్స్ మనకి చేంజ్ అవుతుంది. ఓకే, ఈ వర్టికల్లో చేంజ్ అవుతుందంటే ఏం చేంజ్ అవుతుందో తెలుసుకుంటాం. ఇక్కడ కంటవర్ టర్న్ ఇప్పుడు క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ కంటవర్ అని వస్తుంది, కంటవర్ అండ్ స్ట్రోక్ రిమూవల్ అని వస్తుంది. Okay, stroke removal and grooving and plunge turn అని ఉంటుంది, ప్లాంజ్ టర్న్ అని ఉంటుంది. ఓకే, దీనిలో తర్వాత ఈ మనం ఓపెన్ అయిన తర్వాత దానిలో మనం స్టాక్ రిమూవల్ అని మనకి క్లిక్ చేసుకోవాలి. స్టాక్ రిమూవల్ ఎప్పుడు క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఒక డిస్ప్లే మనకి చూపిస్తుంది. ఆ డిస్ప్లేలో మనకి ఏమేమి ఆప్షన్ మనకి ఫిలప్ చేయాలి దానిలో మనం తెలుసుకుంటాం. ఓకే, ఇది ఇప్పుడు మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ ఒక డిస్ప్లే మనకి చూపిస్తుంది. మనకి ఈ డిస్ప్లే మనకి చూపిస్తుంది. ఈ డిస్ప్లేలో మనకి ఏముంటుందో ఇప్పుడు మనం స్టాక్ రిమూవల్ క్లిక్ చేస్తారో ఇక్కడ మనకి ఇది ఓపెన్ అవుతుంది. ఓకే, ఇది మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఒక ఇమేజ్ చూపిస్తుంది. అప్పుడు ఇక్కడ స్టాక్ రిమూవల్ కొన్న తర్వాత ఇక్కడ మనకి స్టాక్ రిమూవల్ అని రాసి ఉంటుంది.
స్టాక్ రిమూవల్ అని రాసి ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ మనకి ఉంటుంది. దీనిలో మనకి కరెక్ట్ ఫిలప్ చేస్తేనే మనకి ఆ సైకిల్ మనకి నడుస్తుంది. ఓకే, ఈ దీనిలో మనకి ఏమేమి ఉంటుంది ఈరోజు మనం చూస్తాం. ఫస్ట్ మనకి ఇక్కడ ప్రోగ్రామ్ అని ఒకటి ఉంటుంది. ప్రోగ్రామ్ అని మనకి ఇక్కడ మనకి ఉంటుంది. ఓకే, ఫస్ట్ మనం ఈ ఆప్షన్ మనం తెలుసుకుందాం. తర్వాత మనకి ఏమేమి ఫిలప్ చేయాలి తెలుసుకుంటాం. ఓకే, ఫస్ట్ మనం ప్రోగ్రామ్, రెసిడ్యువల్ మెథడ్, రెసిడ్యువల్ మెథడ్ దీనికి మనకి ఒక బాక్స్ మనకి ఉంటుంది. రెసిడ్యువల్ మెథడ్ అని ఒక బాక్స్ ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ ఎస్సి అని ఉంటుంది. తర్వాత మనకి ఎస్సి అని మనకి ఉంటుంది. తర్వాత ఫీడ్ ఎఫ్ అని ఉంటుంది. దీనిలో ఎఫ్ అని మనకి ఉంటుంది. ఓకే, తర్వాత మనకి మెషినింగ్ అని ఉంటుంది. తర్వాత మనకి మెషినింగ్ అని ఒక ఆప్షన్ మనకి ఉంటుంది. తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఒక బాక్స్ లో మనకి లంగిట్యూడినల్ అని ఉంటుంది. లంగిట్యూడినల్ అని మనకి ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మనకి మళ్ళీ ఒక బాక్స్ లో మనకి అవుట్ సైడ్ అని ఉంటుంది. ఓకే, తర్వాత మనకి డి అని ఉంటుంది. తర్వాత మనకి UX, UZ, UX, UZ, DI, BL and relief cut. Okay, relief cut అని మనకి ఇక్కడ లిమిట్ అని ఉంటుంది. ఓకే, దీనిలో మనకి ఇక్కడ క్యాన్సల్ అని ఉంటుంది. క్యాన్సల్ are accept అని మనకి ఉంటుంది. ఓకే, ఇది మనకి ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మన స్టాక్ రిమూవల్ క్లిక్ చేస్తారు, అప్పుడు మనకి ఈ మన సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఇది ఓపెన్ అయినప్పుడు దీనిలో మనకి ఏమేమి రాయాలి మనం ఈరోజు తెలుసుకుంటాం. ఫస్ట్ మనకి ప్రోగ్రామ్ అని ఉంటుంది. ప్రోగ్రామ్ లో మనకి ఏదో ఒక పేరు మనకి రాయొచ్చు. దానిలో ఏమైనా ఒక పేరు రాయొచ్చు. దీనిలో మనం సపోజ్ మనం అవుట్ సైడ్ చేస్తున్నాం కాబట్టి మనం అవుట్ సైడ్ అని రాయొచ్చు. తర్వాత రెసిడ్యువల్ మ్యాటర్, రెసిడ్యువల్ మ్యాటర్ మనకి నో అని ఉంచాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఎస్సి. ఎస్సి అంటే సేఫ్టీ డిస్టెన్స్. మనకి సేఫ్టీ మనకి ఎప్పుడైనా ఒక రన్ చేసినప్పుడు, కాంపోనెంట్ రన్ చేసినప్పుడు మనకి 1 mm అయినా ఈ 0.5 అయినా మనం సేఫ్టీలో పెట్టుకుంటాం. ఓకే, దానిలో మనకి సపోజ్ మనకి 1 mm అని మనకి ఇస్తాం.
ఓకే, తర్వాత వచ్చేసి ఎఫ్. ఎఫ్ అంటే ఫీడ్. మనకి మెటీరియల్ రిమూవ్ అయినప్పుడు మనకి ఎంత ఫీడ్ లో మనకి పోవాలి, ఎంత ఫీడ్ లో మనకి పోవాలి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ 0.15 అని మనం ఇస్తాం. మనకి ఆ మెటీరియల్ రిమూవ్ అయినప్పుడు మాత్రమే 0.15 లో మనకి పోతుంది. ఓకే, తర్వాత వచ్చేసి మెషినింగ్. మెషినింగ్ వచ్చేసి రఫింగ్ చేస్తున్నారా ఫినిషింగ్ చేస్తున్నారా ఆ సింబల్ మనకి ఉంచాలి. ఓకే, సపోజ్ మనకి ఇక్కడ ఒక సింబల్ ఉంటుంది, ఒక సింబల్ are 3 symbol మనకి ఉంటుంది. ఇక్కడ మనకి రఫింగ్ చేస్తున్నారు అంటే అప్పుడు మనకి ఈ ఒకటే సింబల్ మనకి ఉంచాలి. ఓకే, లేదనుకో మనం ఫినిషింగ్ చేస్తున్నాం అనుకో ఇక్కడ మనకి 3 సింబల్ మనకి ఉండాలి. ఓకే, ఇప్పుడు రఫింగ్ చేస్తున్నారు కాబట్టి మనకి ఇక్కడ ఒకటే సింబల్ మనకి ఉండాలి. అప్పుడు మనకి రఫింగ్ చేస్తున్నారని రఫింగ్ అవుతుందని మనకి తెలుస్తుంది. తర్వాత వచ్చేసి లాంగ్వేజ్ ఉండాలి. దానిలో అంటే లాంగిట్యూడినల్ are facing రెండు ఉంటుంది. దీనిలో అంటే లాంగిట్యూడినల్ అంటే మనకి సపోజ్ మనకి ఇటు నుంచి మనకి ఎట్లా రాస్తాం, ఎట్లా మనకి కటింగ్ అవుతుంది, కటింగ్ అయినప్పుడు ఇది ఏమికి మనకి లాంగిట్యూడినల్ అంటారు. ఓకే, సపోజ్ మనం పైనుంచి కిందకి వస్తున్నారు, ఎట్లా మనకి వస్తుంది, అప్పుడు మనకి ఫేసింగ్ అని ఫేస్ అని పెడతారు. ఓకే, అందుకోసం మనం ఇక్కడ లాంగిట్యూడినల్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనకి లాంగిట్యూడినల్ అని ఉంచాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ అవుట్ సైడ్ అని రాసి ఉంటుంది. ఏంటంటే ఇక్కడ మనకి అవుట్ సైడ్ are inside రాసి ఉంటుంది, రెండు మనకి రాసి ఉంటుంది. దీనిలో ఏంటంటే మనం ఇన్సైడ్ చేస్తున్నారా అవుట్ సైడ్ చేస్తున్నారా. సపోజ్ మనకి అవుట్ సైడ్ మనం టర్నింగ్ చేస్తున్నారు కాబట్టి మనం అవుట్ సైడ్ అని మనకి ఉంచాలి. ఓకే, మనకి ఈ బాక్స్ మనకి చాలా ఇంపార్టెంట్ గా ఉంటుంది. మనకి ఇన్సైడ్ కి అవుట్ సైడ్ మనకి చాలా ఇంపార్టెంట్ మనకి ఉంటుంది. ఓకే, తర్వాత వచ్చేసి డి. డి అంటే depth of cut. Depth of cut మనకి ఎంత మన ఒక పర్ కట్ కి మనకి ఎంత కట్ లో పోవాలి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ 0.5 కి 0.8 మనకి ఇస్తాం. సపోజ్ మనం 0.8 మనకి ఇస్తాం. ఇక్కడ మన డెప్త్ ఆఫ్ కట్ 0.8 అని ఇచ్చాం. ఓకే, మనం ఎంత డెప్త్ ఆఫ్ కట్ ఇస్తాం అది మనకి తీసుకుంటది. తర్వాత వచ్చేసి యుఎక్స్ యూజెడ్. యుఎక్స్ అంటే finishing allowance in X axis, UZ means finishing allowance in Z axis. మనకి ఫినిషింగ్ అలౌన్స్ అంటే రఫింగ్ చేస్తున్నారు కాబట్టి మనకి ఫినిషింగ్ లో ఏమైనా మెటీరియల్ వస్తే మనకి ఇక్కడ ఇవ్వాలి. ఓకే, సపోజ్ మనకి ఇక్కడ 0.15 అని తెచ్చినాం ఎక్స్ లో, are UZ లో మనకి 0.1 అని మనకి ఉంచాం. ఓకే, ఇది ఫినిషింగ్ అలౌన్స్.
తర్వాత వచ్చేసి DI. దానికి మన రన్నింగ్ అయినప్పుడు ఏమైనా ఎక్కడైనా ఆగి రావాలి, దానికి మనకి ఇది ఇస్తాం. లేదనుకో ఓన్లీ 0.0 మనకి ఇస్తాం. ఓకే, తర్వాత వచ్చేసి BL. BL అంటే ఏంటి? BL లో దానిలో మూడు టైప్లో ఉంటుంది, కౌంటర్, అలౌన్సెస్ అండ్ సిలిండర్. మనకి మూడు ఉంటుంది. దీనిలో మనకి ఇక్కడ మనం కంటవర్ చేస్తున్నారు కాబట్టి, కంటవర్ కాల్ చేస్తున్నారు కాబట్టి మనం ఇక్కడ కంటవర్ అని వస్తాం, కంటవర్ అని వస్తాం. ఓకే, తర్వాత వచ్చేసి రిలీఫ్ కట్. రిలీఫ్ కట్ మన రన్నింగ్ అయిన తర్వాత ఎంత రిలీఫ్ పోయి మనకి బయటికి రావాలి, అది మనకి ఇక్కడ ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ 0.5 ఇస్తే 0.5 పైకి పోయి మనకి రిలీఫ్ అని వస్తుంది. ఓకే, తర్వాత లిమిట్, ఎంత లిమిట్ దాకా మనకి ఉండాలి అది మనకి ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం ఫిలప్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సాఫ్ట్ కీలో మనకి 8 నెంబర్కి క్లిక్ చేసుకోవాలి, అంటే అసెప్ట్ అని మనకి క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అసెప్ట్ అని క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఈ మొత్తం సైకిల్ మనకి ఇక్కడ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఏంటంటే cycle 952, cycle 952, this outside and ఇక్కడ మనకి డెప్త్ ఆఫ్ కట్, ఫీడ్, మనకి ఫినిషింగ్ అలౌసెన్స్, ఇది మనకి మొత్తం మనకి చూపిస్తుంది. ఈ బోర్డు మనకి ఇది ఇక్కడ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది, ఈ సైకిల్ మనకి చూపిస్తుంది. ఈ అసెప్ట్ నొక్కిన తర్వాత మనకి ఎక్కడ వచ్చేస్తుంది సైకిల్ 952, మన outside, depth of cut, feed, finishing allowance, X axis, Z axis మనకి ఎక్కడ మనకి మొత్తం మనకి చూపిస్తుంది. ఓకే, తర్వాత మనకి G0, Z10, M09 or M05, G75, X0, Z0 and M30. Okay friends, ఇది మనం సైకిల్ మనకి ఎట్లా కాల్ చేస్తారో ఈరోజు మనం తెలుసుకుంటాం. వీడియో లాస్ట్ చూడండి, వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మరి ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు. Okay friends.